ఎందుకు?
ఎందుకంటే గాయస్ నేను ఏడు లక్షల డాలర్స్ అయితే ఖర్చు పెట్టాను బెట్ విన్ అవ్వడానికి. నిజంగా అంటే లిటరలీ నా బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేశాను. ఇది ఇది గాయస్ ఈ అపార్ట్మెంట్లో ఏముంది అసలు ఒక్కసారి అయితే చూడండి, ఎక్కడ మిస్ ఇవ్వకండి, అంత స్కిప్ చేయకుండా అయితే చూడండి గాయస్, ఎక్కడ స్కిప్ ఇవ్వకండి, ఫుల్ వీడియో అయితే చూడండి. ఇది అంటే ఇది మావయ్య అనుకోండి. ఇది మనోడు బెడ్రూమ్ గాయస్, ఇది మనోడు బెడ్రూమ్. అంటే శుభ్రం చేసుకోలేదు, ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి, ఎక్కడ దుప్పట్లు అక్కడే ఉంటాయి, శుభ్రం చేయడు. ఇదిగోండి ఫ్యాన్ కూడా లేదా, ఏడు లక్షలు దుబ్బారు కదరా, ఫ్యాన్ కూడా ఇవ్వలేదా,
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ! ఎందుకులే నువ్వు బతుకుతావు?
దొంగ నా కొడుకులేండి ప్రపంచం అంతా. ఇంకా నెక్స్ట్ రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే కిచెన్ రూమ్ గైస్. అంటే ఇది దీని పేరు ఏంటో నాకు తెలీదు, మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి గైస్. నాకు దీని పేరు అయితే తెలీదు, గ్యాస్ స్టవ్ అనుకుంటా, అలానే కనిపించింది అది. ఇది ఇదేంటి ఇదే, ఇది నేను ఎప్పుడూ చూడలే. కిచెన్ రూమ్లో టీవీ ఏంట్రా అంటే తిన్నప్పుడు చూసుకుంటా అలవాటు ఉన్న వాళ్ళ కోసం అనుకుంటా గైస్. ఇదేమో ఫ్రిడ్జ్ గైస్. ఇది పాత రేకుడు సామాన్లు ఒకటి దగ్గర దుబ్బు
అలా కాదు.
అంటే అదే మాట్లాడానులేండి, రెండు వందలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, అందుకని రాత్రి మళ్ళీ వేసి వస్తా
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
దుబ్బు వస్తా. ఇదే మనోడు మనోడు బాత్రూమ్ గైస్. ఇదైతే అంటే మా వాడిదే. ఏడు లక్షలు ఇచ్చినప్పుడు అలా ఆ మాత్రం ఎవరేంటి బాత్రూమ్. ఇది అద్దం అనుకున్నా కాదా, ఓకే. ఇది ఇంకా గైస్ ఇక్కడ ఏదో తేడాగా ఉందా. మా వాడికి ఎప్పుడు రెండు రెండు కొనడం అలవాట్లేండి. వాళ్ళు ఒకటి ఫ్రీగా ఇచ్చారు, ఒకటి ఈడే వెళ్ళి కొనిచ్చాడులేండి. అంటే నేనే తీసుకెళ్ళి కొనిచ్చాను. ఇదేమో ఇంకా బీరువా గైస్, మాది చెక్క బీరువా. రిచ్లా లేదు గైస్, ఇది పూర్ లైఫ్ గైస్. ఏడు లక్షల డాలర్స్ పెట్టినా కూడా ఇంకా పూర్ లైఫ్లోనే ఇంకా బతుకుతున్నాం. చ చ చ. ఇంకా మనం కిందకి వెళ్ళిపోదాం గైస్. గైస్ ఇంకా నేనైతే పార్కింగ్లోకి అయితే వస్తాను. ఇంకా కార్ అయితే ఇంకా తీసుకుందాం. ఎవరు I mean watchman అనుకుంటానండి, వాచ్మెన్ అయ్యి ఉంటాడు.
గాయస్ ఇంకా నేనైతే అపార్ట్మెంట్ బయటకు అయితే వస్తాను. ఇంకా అపార్ట్మెంట్ బయటకు వస్తాను. ఇదిగోండి బయట నుంచి అయితే ఇంటర్ఫేస్ ఇలా ఉంది గాయస్. అయ్యి బాబోయ్ ఎంత పొడుగు, I mean అదే అపార్ట్మెంట్.
తగ్గించుకుంటే మంచిది.
ఇంకా లోపలికి వచ్చేద్దాం, ఇంట్లోకి వెళ్దాం ఒకసారి. ఎవరిది? ఇంటి ఓనర్ అయి ఉంటాడు, మెట్లు పక్కన పెట్టుకున్నాడు ఇల్లు. ఇది ఎవరిది? మంది కాదు, కాదు గాయస్, ఇది ఇదే అనుకుంటా మంది. ఇదే అర్జున్ ఇండియన్ గాయస్ నా పేరైతేను. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా నేనైతే లోపలికి వస్తాను. ఇంకా ఇంకా గాయస్ మరి ఇల్లు అయితే ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఇంటి మీద నేనైతే ఒక సిరీస్ అయితే రిలీజ్ చేస్తున్నాను. ఆ సిరీస్ అయితే మీకు notification రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి గాయస్. కొత్త కొత్త సిరీస్ తోటి నేను మళ్ళా మళ్ళీ కలుస్తాను మీకు. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు notification రా notification రావాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోకి లైక్ చేసేయండి, ఇంకా మోటివేషన్గా ఉంటుంది నాకైతేను. పూర్తిగా చూస్తుంటే thank you guys, thank you guys. ఇందా నుంచి మీతో మాట్లాడుతున్నాం కదా, నాకు ఏదో తేడా కొడుతుంది గాయస్. చుట్టుపక్కల ఏమైనా ఉందేమో. అదిగోండి గైస్, ఏదో వచ్చిన సౌండ్ విన్నారా మీరు? ఏ ఇక్కడ ఏమవుతుంది అసలు గాయస్, ఏమవుతుంది ఇక్కడ? భయం వేస్తుంది కదా నాకైతేను.